హలో, నేను విశ్వేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉంటారు, అన్నీ ఆ దేవుడికి తెలుసు అని. పైగా ఇంకోటి చెప్తుంటారు, ఆ దేవుడి స్క్రిప్టు అని చెప్పి. మరి గులకరాయి తగిలినప్పుడు ఆయన ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కోణాన్ని ఆవిష్కరించారు. ఆ గులకరాయి తగిలితే ప్రాణం పోయిండేది, దేవుడు నన్ను ఎందుకో బతికిచ్చాడు, ఏదో దేవుడి స్క్రిప్ట్ రాసి ఉంటారు అనేది అప్పట్లో ఆయన చెప్పినటువంటి మాట. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు స్థానాలకు ఆయన్ని పరిమితం చేసింది ఆంధ్రప్రదేశ్ సమాజం, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. మరి ఇప్పుడు ఆ పదకొండు మందిలో ఎంతమంది ఆయనతోటి ఉంటారు, ఎంతమంది ఉండేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద ఎన్నికలు అయిపోయిన తర్వాతనే పెద్ద చర్చ జరిగింది. ఆ పదకొండు మందిలో ఎనిమిది మంది జనసేన తోటి అలాగే తెలుగుదేశం పార్టీ తోటి టచ్లో ఉన్నారు. ఇంకా ముగ్గురు మాత్రమే మిగిలి ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి. ఆ ముగ్గురులో కూడా ఒక ఆయన బీజేపీ తోటి టచ్లో ఉన్నారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగతా వాళ్ళు కూడా బీజేపీలోకి ఆ ఇద్దరు కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే మిగిలే అవకాశం ఉంది, ఆయన కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది అని చెప్పి అప్పట్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఒక వారం తర్వాత వచ్చినటువంటి ప్రచారం సోషల్ మీడియాలో. ఎందుకు ఆ విధమైనటువంటి ప్రచారం వచ్చింది అని అంటే, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని పిలిచి మాట్లాడలేదు కొన్ని రోజుల పాటు. తర్వాత తాడేపల్లి ప్యాలెస్కి ఎవరు రావద్దని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేశారని కూడా తెలుసు తెలిసింది అప్పట్లో. ఆయన తాడేపల్లిని ఖాళీ చేసేసి బెంగళూరుకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆయన రాష్ట్రపతి పాలన పెట్టాలి రాష్ట్రంలో అంటూ బయటకు వచ్చారు, ఢిల్లీకి వెళ్ళారు. తర్వాత రెండు రోజులు మాత్రమే తాడేపల్లిలో ఉంటూ నాలుగు రోజులు ఐదు రోజులు బెంగళూరులో ఉంటూ వచ్చారు. ఆ తర్వాత అందుబాటులో ఉన్నటువంటి కొంతమంది లీడర్లతోటి తాను చేసినటువంటి మంచి ఇంకా బతికే ఉంది సమాజంలో, దాన్ని మీరు తీసుకెళ్లి ప్రచారం చేయండి, మళ్ళా మనం ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాము, మనం చేసినటువంటి మంచి బతికే ఉంది, రెండు వేల పంతొమ్మిది ముందు ఏ విధమైనటువంటి వయసు యాక్టివ్నెస్ ఎలా ఉందో నాకు అదే యాక్టివ్నెస్ ఉంది, మళ్ళీ ప్రజల్లోకి వెళ్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో చూపిద్దాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం అధికారంలోకి వద్దాం, మీరు పోరాడండి, నేనున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఆయన ఇచ్చినటువంటి పిలుపుకి ఎవరు పెద్దగా స్పందించలేదు. ఆయన కొన్ని కలెక్టరేట్ పిలుపునిచ్చారు, కలెక్టరేట్ల పిలుపుకి ఇవన్నీ ఇచ్చినప్పుడు కూడా ఎక్కడ స్పందన రాకపోగా ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ ఉన్నారు పార్టీని వదిలిపెట్టి. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఆయన ఎమ్మెల్యేగా ఉంటారా అని అంటే ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఆయన ఢిల్లీ రాజకీయాలకి ఢిల్లీ వైపు వెళ్ళే అవకాశం ఉంది. అందుకే ఆయన రాజీనామా చేస్తారు పులివెందుల నుంచి. ఆ ప్లేస్ నుంచి భారతిరెడ్డి గారు పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి కొన్ని రోజులు ప్రచారం జరిగింది. ఉన్నదే నలుగురు లోక్సభ సభ్యులు. ఆ నలుగురిలో ఆల్రెడీ ఇద్దరు బీజేపీకి సర్దుకుంటున్నారు. ఇక రాజ్యసభ సభ్యులు మొత్తం ఖాళీ అయిపోతున్నారు, బీజేపీ తోటి టచ్లోకి వెళ్ళిపోతున్నారు. అయోధ్య రామిరెడ్డి తాజాగా బయటకు వస్తున్నారు, ఆయన కూడా రాజీనామాకి సిద్ధపడ్డారు. విజయసాయిరెడ్డి గారు రాజీనామాకి సిద్ధపడ్డారు. మిగిలినటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది, ఒకళ్ళిద్దరు తప్ప. మీరు వెళ్ళొద్దు, దయచేసి మీరు ఉండండి అని చెప్పి ఇప్పుడు వేడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుల్ని. మీరు అందరూ కనుక వెళ్ళిపోతే ఢిల్లీలో అసలు పరువు పోతుంది, ఢిల్లీలో నేను వచ్చి కనీసం అక్కడ కూర్చోడానికి కూడా లేకుండా అవుతుంది, మీరు ఉండండి, పార్టీని వేడొద్దు, దయచేసి ఆలోచించండి అని చెప్పి ఆయన లండన్ నుంచి వేడుకుంటున్నారు. కానీ ఎవరు నిలబడేటువంటి పరిస్థితి కనిపించట్లా. ఇలాంటి సిచ్యువేషనే ఇంచుమించుగా రెండు వేల తొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. ప్రజారాజ్యం పార్టీలో ఇలాంటి సిచ్యువేషనే కనిపించింది. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆపరేషన్ ఆకర్షణ పేరుతోటి లాక్కునేటువంటి ప్రయత్నం చేశారు. అటు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలని, ఇటు ప్రజారాజ్యం పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలని లాక్కునేటువంటి ప్రయత్నం చేశారు. కొంతవరకు సక్సెస్ కూడా అయ్యారు. ఆ పరిణామాన్ని గమనించినటువంటి చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీతోటి డీల్ సెట్ చేసుకొని ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆయన కేంద్ర మంత్రి పదవి తీసుకున్నారు అనేది మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చరిత్ర మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. ఒకవైపు రాజ్యసభ సభ్యులు పలాయనం చిత్తగిస్తున్నారు. కీలకమైనటువంటి విజయసాయిరెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారు ఇద్దరు రాజ్యసభకు రాజీనామా చేసి మేము వెళ్ళిపోతున్నాం అని అంటే ఇంకా అసలు ఆ పార్టీలో ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు బీదా మస్తాన్రావు వెళ్ళిపోయారు, ఆర్ కృష్ణ గారు వెళ్ళిపోయారు, మరి ఇప్పుడు వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు, ఇంకా ఒకళ్ళిద్దరు మిగులుతారు. మరి ఇంకా ఆ పార్టీ ఉన్నట్టా లేనట్టా? రాజ్యసభ ఖాళీ. లోక్సభలో ఉండేటువంటి పరిస్థితి కూడా అదే ఉంది. లోక్సభ గెలిచినటువంటి ఎంపీల పరిస్థితి కూడా అలానే ఉంది. పక్క చూపులు చూసుకుంటున్నారు, బీజేపీకి దగ్గర అవుతున్నారు. అంటే లోక్సభలో, రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక రాష్ట్రంలో చూస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఎనిమిది మంది జనసేనకి అలాగే తెలుగుదేశం పార్టీకి టచ్లో ఉంటే మరొక ఇద్దరు బీజేపీతో టచ్లో ఉన్నారు. ఇక మిగిలింది ఏకైక ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అనేది రాజకీయంగా జరుగుతున్నటువంటి చర్చ. పోనీ ద్వితీయ శ్రేణి నాయకులు లేదా క్యాడర్ ఉందా అని అంటే వాళ్ళు కూడా కింది స్థాయిలో జనసేన తోటి అలాగే తెలుగుదేశం పార్టీ తోటి కలిసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. స్థానిక సంస్థల్లో అసలు ఎన్నికల్లో బరిలో నిలిచేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో సుప్రీంకోర్టు ఏమో కేసుల్ని వేగవంతం చేసి విచారణ చేయండి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని అని చెప్పి చెప్తూ ఉంది. దానికి డేట్ కూడా ఇచ్చారు. ఇంతకుముందు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి టేబుల్ను కూడా మార్చేశారు. సో రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు కూడా త్వరితగతిన విచారణకు రాబోతున్నాయి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వీలున్నంత వరకు జనసేనకో బీజేపీకో తెలుగుదేశం పార్టీకో వెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ మంది రెడీగా ఉన్నారు. మరి ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? పులివెందులకు రాజీనామా చేస్తారా? ఒక్క ఎమ్మెల్యే ఉంటారా? ప్రస్తుతం అయితే అసెంబ్లీకి అటెండ్ కావట్లేదు ఆయన. అసెంబ్లీకి అటెండ్ కానటువంటి ఆయన రాజీనామా చేయని చెప్పి షర్మిల గారే డిమాండ్ చేస్తున్నారు. అసలు ఎమ్మెల్యే పదవి ఎందుకు? ఎమ్మెల్యే పదవి ఏంటంటే పులివెందులో ఉన్న సమస్యలని అసెంబ్లీలో చెప్పడానికి, దాన్ని వెలుగెత్తి చాటడానికి, వాటిని పరిష్కరించడానికే కదా. అలాంటప్పుడు మీరు వెళ్ళ వెళ్ళనప్పుడు ఆ పదవి ఎందుకు, రాజీనామా చేయండి అని చెప్పి గత కొంతకాలంగా ఆవిడ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ డిమాండ్ మేరకు ఆయన రాజీనామా చేస్తే మరి ఎంపీగా పోటీ చేస్తారా అని అంటే అవినాష్ రెడ్డి ఆల్రెడీ కేసులో ఉన్నారు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో. మరి అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నారు కాబట్టి అవినాష్ రెడ్డి మరి ఆయన కనుక అరెస్ట్ అయితే ఖచ్చితంగా ఎంపీ పదవికి రాజీనామా చేయాల్సి వస్తుంది. ఎంపీ పదవికి రాజీనామా చేస్తే ఎవరో ఒకరు ఎంపీగా నుంచోవాలి. మరి అలాంటప్పుడు ఎమ్మెల్యేకి రాజీనామా చేసి ఎంపీగా ఆయన పోటీ చేసి గెలిస్తే ఢిల్లీకి వెళ్ళాలనేది ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది అప్పట్లో వినిపించినటువంటి మాట. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఉందా? ఒకవేళ ఎంపీగా పోటీ చేసినా కానీ ఆయన గెలిచేటువంటి అవకాశం ఉందా అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దాదాపుగా లేదు అని చెప్పి అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ చెప్తోంది. తాజాగా బీటెక్ రవి ఏం చెప్తున్నారు? పులివెందుల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పులివెందులకు ఉప ఎన్నికలు రాబోతున్నాయని చెప్పి ఆయన చెప్తున్నారు. సమీప భవిష్యత్తులోనే పులివెందులకి ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు అనేది. అంటే రాజీనామా చేస్తేనే కదా జైలుకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే పులివెందుల ఉప ఎన్నికలు వస్తాయి, అవినాష్ రెడ్డి గారు జైలుకి వెళ్తే కడప లోక్సభ ఉప ఎన్నిక వస్తుంది. మరి వీళ్ళు జైలుకి వెళ్తారంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే కనుక విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు, పార్టీకి వెళ్ళిపోతున్నారు. ఆయన కనుక అప్రూవర్గా మారితే, అప్రూవర్గా మరి వాంగ్మూలం ఇస్తే దాన్ని బేస్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళేటువంటి మరుక్షణమే అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో ఆయన జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉప ఎన్నికలు తప్పవు. ఇలాంటి పరిస్థితుల్లో ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టు ఆ రోజున ప్రజారాజ్యం పార్టీ రెండు వేల తొమ్మిదిలో ఏ విధంగా అయితే విలీనమైందో అదే తరహాలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మరి జెండా పీకేసే అవకాశం ఉందా అనేటువంటి డౌట్స్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. మరి అలాంటి సిచ్యువేషన్ వస్తుందా, వచ్చే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు బలమైనటువంటి లీడరు, ప్రస్తుతం లండన్లో ఉన్నారు. మరి ఆయన లండన్ నుంచి వచ్చి పార్టీని రివోక్ చేస్తారా, లేదంటే జెండా లేపేసే అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో.